ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీలో విషాదం, CM జగన్ బెయిల్ అయితే రద్దు కాబోతోందా అనేది అయితే కనుక చెప్తూ ఉన్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎన్నికల ముందు కీలక పరిణామం వివరాలు చూస్తే, ఏపీ అసెంబ్లీ ఎన్నికల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏప్రిల్ 1వ తేదీన వైసీపీ అధినేత CM YS Jaganmohan Reddy bail రద్దు పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. జగన్ బెయిలును రద్దు చేయాలంటూ నరసాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ను విచారణకు స్వీకరించింది సుప్రీంకోర్టు. ఈ పిటిషన్పై జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టనుంది. మరోవైపు CM జగన్ కేసుల విచారణను మరో రాష్ట్రానికి బదిలీ చేయాలంటూ వేరొక పిటిషన్ను సైతం రఘురామకృష్ణంరాజు అత్యున్నత న్యాయస్థానంలో దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్పై సోమవారం విచారణ జరుపుతామని జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం తెలిపింది. దీంతో ఈ రెండు పిటిషన్లపై కూడా ఏప్రిల్ 1న విచారణ జరగనుంది. అంటే బెయిల్ రద్దు పిటిషను, అదేవిధంగా ప్రస్తుతం ఉన్న కేసులు వేరొక రాష్ట్రానికి బదిలీ చేయాలన్న రెండు పిటిషన్లపై కూడా ఏప్రిల్ 1న విచారణ జరగనుంది. అయితే ఎన్నికల వేళ CM వైఎస్ జగన్ బెయిల్ రద్దు పిటిషన్పై విచారణ జరగనుండడం, అనంతరం ధర్మాసనం తీసుకునే నిర్ణయంపై సర్వత్రా దృష్టి కేంద్రీకరించనుంది. అదీకాక వరుసగా రెండోసారి అధికారాన్ని దక్కించుకోవాలని CM జగన్ కలలు కంటున్న విషయం తెలిసిందే. ఇన్నాళ్ళు పరదాల చాటున తిరిగిన ఆయన ఎన్నికలు వచ్చేసరికి మేము సిద్ధం అంటూ పేరిట జనాల్లోకి అడుగుపెట్టారని చెప్తున్నారు. మార్చి 27న అంటే నిన్న రోజు నుంచి ఇడుపులపాయల నుంచి అయితే ప్రచారం ప్రారంభించారు. యాత్ర 21 రోజుల పాటు కొనసాగనుంది. అలాంటి పరిస్థితుల్లో అక్రమాస్తుల కేసు అంశంలో జస్టిస్ సంజీవ్ ఖన్నా తీసుకునే నిర్ణయంపై సర్వత్రా ఆసక్తి నెలకొందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.